Hey guys, welcome to day three of weight loss challenge. So morning early morning five ఏఎంకి లెగవగానే బయట అయితే ఫుల్ చలి అండ్ మంచు ఉంది. సో ఎఫ్రెష్ చూస్తే చూసారుగా ఎలా పొగలొచ్చేస్తుందో. సో ఎర్లీ మార్నింగ్ లెగవగానే మంచిగా ఎఫ్రెష్ తీసేసుకున్నాను. అండ్ ఆ తర్వాత వర్కౌట్ చేశాను అనమాట కొంచెం సేపు. ముందు రోజు చేయలేదు కాబట్టి కొంచెం సైడ్ బెల్లీ ఫ్యాట్కి దానికి సంబంధించి ఎక్సర్సైజ్ అయితే కొంచెం సేపు చేశాను. సో వెయిట్ లాస్ అయ్యే క్రమంలో ఎక్సర్సైజ్ అవసరమా అని చాలామంది అనుకుంటారు. బట్ వెయిట్ లాస్ ఎంత అయినా కానీ లోపల మనకి క్యారెక్ట్ ఫిగర్ are మనకి స్కిన్ పరంగా కూడా చాలామందిని బయట చూస్తే వెయిట్ లాస్ తింటాం మానేసి ఇట్లా అయిపోతూ ఉంటారు. సో అలా వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు ఎందుకు నీరసం అయిపోతారు అంటే వాళ్ళకి కరెక్ట్ క్యాలరీ ఇంటేక్ వెళ్ళక అండ్ అలాగే ఎక్సర్సైజ్ చేయకుండా వెయిట్ లాస్ అయితే స్కిన్ అంతా కూడా లూజ్ అయిపోతూ ఉంటుంది, అంటే ముడతలు రావటం కానీ ఇట్లా. సో మన కమ్యూనిటీలో మా మదర్ రిజల్ట్ ఆల్రెడీ చూశారు కదా, thirty six kgs weight loss అయినా కానీ చక్కగా ఫిట్గా ఉన్నారు. సో దానికి ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ అలాగే ఆ తర్వాత ఎలో డ్రింక్ తీసుకున్నాను, స్టమక్ అండ్ డైజెషన్ ఫ్రీ అవ్వటానికి అండ్ అలాగే స్మూత్గా ఉండటానికి. అండ్ అలాగే నెక్స్ట్ సో ఈరోజు ఏలూరు వెళ్ళాలి సాటర్డే కాబట్టి సో మార్నింగే లంచ్ ప్రిపరేషన్ చేసేసుకుంటున్నాను. సాంబార్ రైస్ చేసుకుందామని. ఆల్రెడీ ఈ రెసిపీ కూడా నేను మీకు ఆల్రెడీ అప్లోడ్ చేశాను, హండ్రెడ్ డేస్ ఆఫ్ కుకింగ్ ఛాలెంజ్లో ఉంటుంది సాంబార్ రైస్ రెసిపీ అని. సో దీంట్లో కూడా మ్యాక్సిమం మనకి ఎన్ని వెజిటేబుల్స్ అయితే కుదురుతుందో అన్ని వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. అండ్ అలాగే డైలీ మనం ఫుడ్ ప్లేట్ మార్చాలా అని చాలామందికి డౌట్ కూడా ఉంటుంది. సో ఫుడ్ ప్లేట్ ఎందుకు మార్చుకోవాలి ప్రతిరోజు అంటే అన్ని వెజిటేబుల్స్లో అన్ని రకాల వైటమిన్స్ అండ్ మినరల్స్ రావు. సో ఒక వెజిటేబుల్ ఏ రోజు అయితే తీసుకుంటామో దాంట్లో ఉన్న విటమిన్స్ మినరల్స్ వస్తాయి. ఎప్పుడైతే ఒక three four types of vegetables daily మనకి ఇంటేక్ ఇస్తామో సో కొన్ని ఎక్కువ విటమిన్స్ మినరల్స్ మన బాడీకి వెళ్తానికి అవసరం ఉంటుంది. ఎందుకంటే విటమిన్స్ మినరల్స్ మనకి weekly once or monthly once కాదు, ప్రతిరోజు మనకి ఇంటేక్ ఉండాలి కాబట్టి. సో ఇలా ఎప్పుడైతే కొంచెం వెజిటేబుల్స్ ఎక్కువ and two three types of curries ప్రతిరోజు తీసుకుంటామో మనకు వెయిట్ లాస్కి క్యాలరీ మేనేజ్మెంట్కి హెల్ప్ అవుతుంది. అండ్ అలాగే హంగర్ లెవెల్స్ అంటే చాలామందికి ఆకలి ఊరుకు ఊరుకునే వేస్తూ ఉంటుంది. సో ఆ హంగర్ లెవెల్స్ లేకుండా కూడా హెల్ప్ అవుతుంది. బయట ఏదైనా చూసిన వెంటనే తినేయాలి, స్మెల్ వచ్చిన వెంటనే తినేయాలి అన్న క్రేవింగ్స్ కూడా వస్తాయి కదా. సో ఇది ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పీరియన్స్ చేసేదే. సో మనం ఎప్పుడైతే ఎక్కువ వెజిటేబుల్స్ మన ఫుడ్ ఇంటేక్లో తీసుకుంటామో ఆ క్రేవింగ్స్ అనేది తగ్గిపోతుంది. అండ్ అలాగే ఆ హంగర్ లెవెల్స్ కూడా ఎక్కువ రావు. సో స్టొమక్కి సరిపడా ఫుడ్ ఉంటుంది. అలాగే ఈవినింగ్ దాకా కూడా కొంచెం హెవీగా అనిపించడం వల్ల వెంటనే ఆకలి కూడా మనకు వేయదు. అండ్ అలాగే ఆర్గాన్స్కి ఇంటేక్ మనం చాలా ఇస్తున్నాం కాబట్టి హెల్తీగా ఉండటానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. అంటే స్కిన్కి లేదా హెయిర్కి ప్రతి సెల్కి కూడా హెల్ప్ అవుతుంది. సో దానికోసం అని ఫుడ్ ప్లేట్ అయితే ప్రతిరోజు మనం డిజైన్ చేసుకోవాలి. అండ్ అలాగే క్యారెట్, కీరా, ఎగ్ ప్రతిరోజు దేనికి తీసుకోవాలి అంటే మన ఫుడ్ ప్లేట్ ప్రకారంగా థర్టీ ఫార్టీ థర్టీ రేషియోలో తీసుకోవాలి. సో కార్బోహైడ్రేట్ అనేది కన్ఫర్మ్.
చాలామంది రైస్ మానేసి చపాతీ తింటారు, లేదా అసలు అవి రెండు మానేసి ఫ్రూట్స్ అని ఫుల్గా డైట్ చేస్తారు. ఆ డైట్ చేయటం వల్ల ఏంటంటే నీరసం అయిపోతాము. మనకి కార్బోహైడ్రేట్ కూడా చాలా ఇంపార్టెంటే. అలా అని ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తీసుకోకూడదు. సో మనకు ఓన్లీ లంచ్ ప్లేట్లో కార్బోహైడ్రేట్ తీసుకోవటం వల్ల యాక్టివ్గా ఉండటానికి అండ్ అలాగే బద్ధకంగా ఉండదన్నమాట కార్బోహైడ్రేట్ తక్కువ తీసుకుంటే. సో లంచ్లో ఎప్పుడైనా తక్కువ కార్బోహైడ్రేట్, ఎక్కువ వైటమిన్స్, మినరల్స్ అండ్ ప్రోటీన్ తీసుకోవటం వల్ల ఈవినింగ్ వరకు యాక్టివ్గా ఉండటానికి అండ్ అలాగే నైట్ కూడా మంచి నిద్ర పడటానికి కూడా హెల్ప్ అవుతుంది. సో ఈరోజు అయితే నేను సాంబార్ రైస్లోకి మొత్తం four to five types of vegetables వేసుకున్నాను. అండ్ అలాగే రైస్ నేను దేంట్లోనే చాలా తక్కువే వేసుకుంటాను. సో ఇంకా మధ్యాహ్నం అక్కడ ఫుడ్ తీసేసుకున్నాను అనమాట. మార్నింగ్ అయితే నైన్ థర్టీకి మళ్ళీ షేకే తీసుకున్నాను. సో ఇది ఇప్పుడు మీకు చూపించింది వచ్చేసి ఫైబర్. సో ఫైబర్ మనకి డైలీ ఇంటేక్ ఉండాలి, కానీ ఇప్పుడు ఏ ఫుడ్స్లో కరెక్ట్ ఫైబర్ అండ్ ఎంత వెళ్తుంది అనేది ఫస్ట్ అయితే మనకు తెలియదు. సో నేనైతే ఫైబర్ డైలీ ఫైవ్ గ్రామ్స్ తీసుకుంటాను. అండ్ అలాగే డే త్రీ వెయిట్ వచ్చేసి sixty one point four. So yesterday weight చూసారు కదా, sixty one point six. So ఈ రోజు కూడా నేను మళ్ళీ టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వెయిట్ లాస్ అయ్యాను. అండ్ అలాగే మార్నింగ్ షేక్ తీసుకున్నాను, నైట్ కూడా షేకే. అండ్ ఈవినింగ్ మాకు ట్రైనింగ్ జరుగుతుంది కదా, ఆ ట్రైనింగ్ దగ్గర వచ్చేసి ఫోర్ పిఎంకి మళ్ళీ ఎఫ్రెష్ తీసుకున్నాను. సో ఎక్కడున్నా కానీ ఎఫ్రెష్ అనేది ఖచ్చితంగా క్యారీ చేస్తాను. అండ్ అలాగే షేక్ కూడా ఏలూరులో ఉన్నాను కాబట్టి క్యారీ చేశాను. ఈవినింగ్ ట్రైనింగ్ అయిపోయిన వెంటనే సెవెన్కి మళ్ళీ డిన్నర్ షేక్ తీసుకున్నాను. సో ఇంటికి వచ్చేపాటికి టెన్ అట్లా అయింది. రాగానే నైట్ వర్క్ తీసుకున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.